లైక్స్ ప్లేస్ చేసేయండి. మాకు హాయ్ చెప్తే మేము కూడా మీకు హాయ్ చెప్తాము. Hi hi.
Hi.
నేను మనం ఏ ఆవకాయ చేసుకున్నాం సంహిత?
పెసరావకాయ.
నిన్న పెసరావకాయ చేసుకున్నాం కదా. అసలు మనం ఈ వీక్ ఏం చేయబోతున్నాం?
మనం ఈ వీక్ ఆవకాయ సిరీస్.
ఎస్, ఎగ్జాక్ట్లీ, కరెక్ట్గా గుర్తుంది, బాగానే గుర్తుంది. ఇప్పటిదాకా మనం రెండు ఆవకాయలు చేసాం. ఒకటి కొబ్బరి ఆవకాయ, నిన్న ఏం చేసాము?
నిన్న పెసరావకాయ చేసాం.
ఎస్, ఇవాళ ఏం చేసుకోబోతున్నాం?
ఇవాళ Miriyaala Avakaya.
అవును, ఈ మొత్తం అయితే పర్ఫెక్ట్గా అంతా గుర్తుంది తనకి. ఇవాళ మనం మిరియాలతో ఆవకాయ చేసుకోబోతున్నాం. నీకు తెలుసా, మనకి ఇది వరకు అసలు కారం అన్నదే లేదు. కారం అన్నది బ్రిటిష్ నుంచి వచ్చింది. అప్పుడు దాని ముందంతా మిరియాలే యూజ్ చేసేవారు అందరూ. మిరియాలు అంటే ఏంటి?
కారం ఉంటాయి చాలా.
బ్లాక్ పెప్పర్, ఇంగ్లీష్లో బ్లాక్ పెప్పర్ అంటారు. అది ఇది వరకు దేనికైనా సరే కారానికి ఆ మిరియాలనే యూజ్ చేసేవారు. ఇప్పుడు మనము కారపొడులు డిఫరెంట్ డిఫరెంట్ టైప్ కారపొడులు వచ్చేసాయి. ఇప్పుడు మనకి గ్రీన్ కలర్లో కూడా దొరుకుతుంది కారపొడి. ఓకేనా? ఇప్పుడు మనం మిరియాల ఆవకాయ అయితే చేసుకుందాము. మనం నిన్న చేసిన పెసరావకాయ ఎలా ఉంది ఏంటి అన్నది వాళ్ళకి చెప్పాలి కదా, అది కూడా చెప్తాం. ఇగోండి నిన్న చేసిన పెసరావకాయ. యాక్చువల్లీ మనం నిన్న ఒక మిస్టేక్ చేసాము. అది మన హరిబరిలో దాన్ని మనము జల్లించలేదు. జల్లించుంటే ఇంకా బాగుంటుంది. సో మీరు చేసుకునేటట్టయితే దీన్ని ఒకసారి మిక్సీ చేసుకున్నాక ఫైన్గా జల్లించేసుకోండి. సో మనకి టెక్స్చర్ డిస్టర్బెన్స్గా ఉండకుండా ఉంటుంది. మీతో ఇంకో విషయం షేర్ చేసుకోవాలి. నిన్నే మనకి ఒక కొత్త ఐడియా వచ్చింది కదా, అత్త కోడలు సిరీస్ చేద్దామని. సో నీకు ఎలా అనిపించింది యానిమేషన్?
బాగుంది, నచ్చింది.
నచ్చిందా? కామెడీగా ఉందా? ఇప్పటిదాకా ఫైవ్ పార్ట్స్ అయితే చేసాము. అది జస్ట్ ఫిఫ్టీన్ సెకండ్స్ మనకి షార్ట్లా వస్తుంది. జస్ట్ ఫిఫ్టీన్ సెకండ్సే ఉంటుంది. ఎక్కువసేపు ఉన్నా మనకి సౌండ్ రాదు, నెక్స్ట్ వీడియో కూడా అంత ఇదిగా వెళ్ళదు. సో మనం ఫిఫ్టీన్ సెకండ్స్ వీడియో షార్ట్ అయితే మనము ప్లేస్ రోజు పోస్ట్ చేస్తూ ఉన్నాము. వాయిస్ నాదే. అత్త కోడలు సిరీస్ అనమాట. ఫన్నీగా ఉంటుంది. అత్తగారు కోడలు కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది, ఇంట్లో జరిగే ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ మనకి అందులో నార్మల్గా రోజు ఇంట్లో జరిగే ప్రాబ్లమ్స్ ఇవన్నీ కామెడీ కామెడీగా ఉంటుంది. సో ఎవరైతే చూడలేదో ఖచ్చితంగా చూడండి. అదొక ప్లేలిస్ట్లా క్రియేట్ చేసాము, అత్త కోడలు ప్లేలిస్ట్ లాగా. సో అందులో పార్ట్ వైజ్ వస్తుంది. ఒక టెన్ పార్ట్స్ అలా అవగానే దాన్ని ఒక వీడియో లాగా చేసి రిలీజ్ చేయడానికి కూడా ట్రై చేస్తాము. ఇదైతే కొంచెం కొత్త ప్రయత్నం. నెక్స్ట్ ఇంకోటి, కమ్యూనిటీలో ఒక పోస్ట్ కూడా పెట్టాను. మా గురించి ఏమైనా తెలుసుకోవాలనుకున్న క్యూ అండ్ ఏ సెషన్స్ కానీ, మా పర్సనల్ కానీ, మా ఇంట్రెస్ట్లు ఏదైనా కొత్త విషయం తెలుసుకోవడం కానీ, ఏమైనా ఎటువంటి డౌట్లు ఉన్నా జస్ట్ ఫర్ ఫన్ మీరు అందులో క్వశ్చన్స్ అడగచ్చు. నెక్స్ట్ లైవ్లో కానీ ఒక రిపీటెడ్ క్వశ్చన్స్ ఇలా ఒక limited questions ten twenty questions అలా వచ్చాయనుకోండి, దాని అంతటిని మళ్ళీ లైవ్ వీడియోలో మీకు చేసి చెప్తాం. ఓకేనా? క్యూ అండ్ ఏ సెషన్ ఉంటుంది. అంటే వాళ్ళు ఏదైనా క్వశ్చన్ అడిగారు అనుకో, మనం దానికి ఆన్సర్ చేస్తామన్నమాట. లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ హాయ్ చెప్పు నువ్వు కూడా.
హాయ్.
మచ్చా జ్యోతి గారు, మంచా జ్యోతి గారు హాయ్ అండి, thanks live చూస్తున్నందుకు.
ఇప్పుడైతే మనం miriyalu avakaya చేసుకోబోతున్నాం కదా, దానికి ఇంగ్రీడియంట్స్ చెప్తాను, రెడీగా ఉంచుకోండి. మీరు రెడీగా ఉంచుకునే లోపు మనము పెసరావకాయ ఎలా చేసామన్నది కూడా వాళ్ళకి ఒకసారి చెప్తాం, ఓకేనా? ఎందుకంటే మనం ఏదైనా రిప్లై చేసామనుకో వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఏదైనా మనం చదివామనుకో, చదువుతున్నది ఉందనుకో, దాన్ని మళ్ళీ చదివితే మనకు వచ్చేస్తుందా, గుర్తుండిపోతుంది కదా.
వచ్చేస్తుంది. ఉమ్.
అలాగే ఏదైనా సరే, ఓకేనా, ఏదైనా విషయం చెప్పి దాన్ని అందరికీ తెలిసేలా చెప్పాలన్నది మా ఉద్దేశం. ఈ లైఫ్స్ ఉద్దేశం కూడా అదే, ఏదో వంట నేర్పించాలి అలా కాదు. అమ్మయ్య, కరెంట్ వచ్చింది ఇప్పుడు ఫైనల్లీ. సో ఈ లైవ్ కరెక్ట్ మనం స్టార్ట్ చేసే టైంకి కరెంట్ కూడా వచ్చేసింది, హ్యాపీ. సో ఫస్ట్ miriyalu avakaya అన్నాను కదా, మనం ఇప్పటిదాకా ఆవకాయకి ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ముక్కల్లా కాకుండా మనం తురిమి అంటే గ్రేట్ చేసి చేసేసుకోబోతున్నాం.
ఉమ్. ఇలా.
ఎస్ చూడండి, ఇలా సన్నగా గ్రేట్ చేసి పెట్టుకున్నాము. దీంతో ఆవకాయ చేసుకోబోతున్నాం. ఇదంటే మనకి ఇన్స్టెంట్గా తినేయచ్చు సంహిత. ఇలాగనుకో మనకి వెంటనే ఊరిపోతుంది. ఇప్పటిదాకా మనం కొబ్బరి ఆవకాయను పెసర ఆవకాయ ఏం చేసాం, వన్ డే అంతా తినకుండా వెయిట్ చేసామా?
ఉమ్.
ఇప్పుడు అక్కర్లేదు, మనం అయితే థర్టీ మినిట్స్లో తినేయచ్చు, ఓకేనా? నీకు మిరియాలంటే ఏమైనా భయం ఉందా?
లేదు, కారంగా ఉంది నాకు భయం.
అంతేనా? సో అసలు కారం లేకుండా చూద్దాం. మంచిగా జ్యోతి గారికి హాయ్ చెప్పు.
Hi aunty.
Hi అండి. ఇంకా లైవ్ ఎవరైతే చూస్తున్నారో హాయ్ చెప్పండి. మొన్న జస్ట్ ఇంకొక చిన్న విషయం చెప్తాము. ఒకరు కామెంట్ చేశారు, మనం కొబ్బరి ఆవకాయ చేసాం కదా, వాళ్ళు కూడా మనతో పాటు చేశారట, మంచి ఫీల్ వచ్చిందట, చాలా నచ్చిందట వాళ్ళకి అలా చేయడము.
ఉమ్. ఉమ్.
రెడ్డి ఎయిట్ సెవెన్ సిక్స్ గారు హాయ్ పాప, ఏం చదువుతున్నావు? ఏం చదువుతున్నావు?
నేను ఫిఫ్త్ క్లాస్.
ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నా అండి. నేను M S C clinical nutrition final year చదువుతున్నాను. నేను క్లినికల్ న్యూట్రిషన్ చేస్తున్నాను, ఫైనల్ ఇయర్. అయితే వాళ్ళు మనతో పాటు తయారు చేశారట. ఓకే, ఫీల్ చాలా బాగుంది, మా ఇంట్లో మీరు ఫ్యామిలీ మెంబర్స్లా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది, ఇలాగే మీరు ఎన్నో వీడియోస్ చేయాలని వాళ్ళు చెప్పారు. బాగుంది కదా కామెంట్, చాలా హ్యాపీగా ఉంది కదా.
అలా.
అదండి. సో మీరు కూడా మాతో పాటు ఇలా చేయండి, నిజంగా ఒక యూనిక్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. మనందరం ఒకటే ఫ్యామిలీ, కానీ ఫేస్ టు ఫేస్ ఉండదు, జస్ట్ చాటింగ్లో మనమంతా మాట్లాడుకుంటూ ఉంటాం. జస్ట్ ఫేస్ టు ఫేస్ ఒకటే మన మధ్య ఉండదు అంతే. అందరికీ హాయ్. ఇక్కడ నేను హాఫ్ మామిడికాయ తీసుకున్నాను, ఇది పుల్ల మామిడికాయే. మీకు నచ్చితే మీరు ముక్కలు కూడా తరిగి పెట్టుకోవచ్చు, ఇది కొంచెం యూనిక్గా ఉంటుంది. నెక్స్ట్ ఇందులో మనకు కావాల్సింది పసుపు, ఉప్పు. ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్ మనం కారం వేయట్లేదు ఇవాళ, miriyalu వేస్తున్నాం. సో ఇక్కడ నేను ముందే miriyalu ఇంకా నువ్వులు జస్ట్ స్లో ఫ్లేమ్ మీద వేయించి పెట్టేసుకున్నాను. miriyalu నువ్వులు ఒక వన్ అండ్ హాఫ్ చెంచా miriyalu దాకా తీసుకున్నాను, ఒక హాఫ్ కప్ దాకా నువ్వులు తీసుకున్నాను.
సమేత ఇక్కడ నువ్వులు అంటే సెసమి సీడ్స్ అంటారు. అవి ఎందుకంటే మనకి ఐరన్ పెంచుతుంది ఫస్ట్. సెకండ్ దానివల్ల మనకి కమ్మదనం వస్తుంది. ఇప్పుడు miriyalu కారం ఉందా, దాన్ని బ్యాలెన్స్ చేయడానికి కమ్మదనం ఇంపార్టెంట్. ఓకేనా? దానికి మనం నువ్వులు యూజ్ చేస్తాం. నువ్వులు కూడా మనకి చాలా హెల్త్, మనకి ఐరన్ కానీ, ఒకవేళ బ్లడ్ లేదనుకో, ఎనిమిక్ ప్రాబ్లం ఉందనుకో, అలాంటి వాళ్ళు నువ్వులు కనుక తీసుకుంటే రోజు నువ్వుల లడ్డు కానీ బెల్లం నువ్వులు కలిపి తీసుకున్నారనుకో మన బాడీకి మంచి బ్లడ్ వస్తుంది. సో చిన్నపిల్లలు సంహిత అంత ఏజ్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా రోజుకో నువ్వుల లడ్డు లాంటివి తీసుకోండి బెల్లంలో కలిపి. చాలా హెల్త్ హెల్త్ టేస్ట్ కూడా టేస్ట్ ఉంటుంది, ఐరన్ కూడా బిల్డప్ అవుతుంది బాడీలో. ఇంకా సుత్త ఎక్కువ చెప్తున్నాను ఎవరైతే అనుకుంటున్నారో నెక్స్ట్ మనం కంటిన్యూ చేద్దాము. ఇవైతే ఇంగ్రీడియంట్స్. నెక్స్ట్ పంచదార కూడా వేసుకుంటున్నాం మన ఇంట్లో. ఆవు పొడి, పంచదార ఈ రెండు కూడా వేసుకుందాము. సో that మనకి అన్నీ బ్యాలెన్స్ అయ్యి టేస్ట్ చాలా యూనిక్గా, పుల్ల పుల్లగా, కారం కారంగా, తీతీగా, ఘాటు ఘాటుగా అన్నీ మిక్స్ అయ్యి ఉంటుంది. ఆవకాయ తెల్ల రంగులో కూడా ఉంటుంది. నిలవ నిలవ సంగతికి వస్తే ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ దాకా మీకు ఈజీగా నిలవ ఉంటుంది. లాస్ట్ ఇయర్ నేను మా అమ్మతో కలిసి పెట్టినప్పుడు వన్ ఇయర్ దాకా నిలవ ఉంది. సో చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ పెసరావకాయ గురించి ఒకసారి చెప్పేద్దాం అన్నాం కదా. ఇక్కడ పెసరావకాయకి రెండు మామిడికాయలు తీసుకున్నానండి. పికిల్ మ్యాంగోస్ దొరుకుతాయి కదా, ఆ రెండు మామిడికాయలు నీట్గా తరిగేసి పెట్టుకున్నాము. అందులో హాఫ్ కప్పు పెసర పొడి, అంటే పెసరపప్పుని మనము డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసేసుకున్నాము. మనం ఒక మిస్టేక్ చేసామని చెప్పాను కదా సంహిత, అది మేము జల్లించకుండా వేస్తాము. తక్కువ క్వాంటిటీ అన్నప్పుడు మనకి కొంచెం గరుగ్ గరుగ్గా ఉంటుంది కదా, అలా నచ్చితే తినొచ్చు, కానీ ఫైన్గా పౌడర్ చేసుకుంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. నెక్స్ట్ ఉప్పు, పెసరపిండి, ఇంకా మనం కారం వేసుకుంటాము. కారము పెసరపిండి ఈక్వల్గా వేసుకోవాలి, ఉప్పు కొంచెం తగ్గించాలి. నెక్స్ట్ పెసరపప్పుకి చాలా ఇంపార్టెంట్ అయినది ఇంగువ. ఆ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది, డైజెషన్ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. అంతే అండి. ఆ మూడు మనము అన్నీ కలిపేసుకున్న తర్వాత ఈ ముక్కల్లో వేసి కొంచెం నూనె వేసాము. నూనె వేసి బాగా కలిపేసుకుంటే మనకి ఇంత బాగా ఊట ఊరింది. దీంట్లో నేను కాచి చల్లార్చిన ఆయిల్ కూడా వేసేసుకున్నాను. మీకు చూపించడం లేట్ అవుతుందని చెప్పి ఇవాళ ఆ పని ముందే చేస్తాను. నేను నీకు కొబ్బరి ఆవకాయ టేస్ట్ ఎలా అనిపించింది సంహిత?
చాలా బాగుంది. నేను చాలాసార్లు తిన్నాను.
చాలా నచ్చిందా? నెక్స్ట్ ఇవాళ మన స్టోరీ రోజు టూ డేస్ నుంచి నేనే చెప్తున్నాను కదా, కొంచెం యూనిక్గా నువ్వు చెప్పొచ్చు కదా వాళ్ళకి స్టోరీ.
నాకేం రాదు ఐషు.
ఎందుకు రాదు? కాకి కాకి కుండ థ్రస్టీ క్రో స్టోరీ చిన్నప్పుడే నేర్చుకుని ఉంటావు కదా.
కానీ మర్చిపోయి ఉంటాను నేను.
ఎందుకు మర్చిపోతావు సంహిత? హాయ్ మౌనిక గారు, మీరు నా లైవ్ చూస్తున్నారంటే నాకు చాలా హ్యాపీ అండి. మీరే నాకు ఇన్స్పిరేషన్. యాక్చువల్లీ నాకు అసలు లైవ్స్ పెద్దగా రాదు, మిమ్మల్ని చూసి రోజు నేర్చుకున్నాను. చెయ్యాలన్న ఆలోచన సడన్గా వచ్చింది, నేను చేస్తున్నాను.
ఎలా అనిపించింది నాతో మీరు షేర్ చేసుకోండి. నువ్వు స్టోరీ చెప్తూ ఉండు, ఈ లోపల నేను ఒక్క చిన్న పని చేసి రావాలి. ఇక్కడ మనం ఇది డ్రైగా రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, దీన్ని మనం ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఇది నేను ఒక చిటికెలో ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను. ఈ లోపల తను ఏదైనా స్టోరీ కానీ పాట కానీ పాడితే మీరు విని ఎంజాయ్ చేయండి.
శంకర శివ శంకర శివ శంకర శంభో శంకర భయంకర శివ శంభో మహాదేవా. ఢమ ఢమ ఢమరు భజే శివ గణ గణ ఘంటా భజే. ఢమ ఢమ ఢమరు భజే శంభో గణ గణ ఘంటా భజే. ఢమ ఢమ ఢమరు భజే మహాదేవ గణ గణ ఘంటా భజే. హర భులే నాద శంభో సత్య సాయి నాద శంభో. హర హర భులే నాద శంభో సత్య సాయి నాద శంభో.
పాడేవా పాట? ఎలా అనిపించింది అడుగు వాళ్ళని.
ఎలా అనిపించింది మీకు?
నచ్చిందా పాట?
నచ్చిందా?
ఓకే అండి. తన పాటకు దేవుడు మీరు కూడా అందరూ ప్రసన్నం అయిపోయి ఉంటారు నాకు తెలిసి. ఇగోండి ఇలా ఫైన్గా మిక్సీ చేసి పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు మన ఇంగ్రీడియంట్స్ కలుపుకోవాలి. చాలా చాలా సింపుల్ అండి, ఇన్స్టెంట్గా అయిపోతుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. జలుబు దగ్గు ఉన్నప్పుడు కూడా పిల్లలు అందరూ ఎంజాయ్ చేస్తారు. స్మెల్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
స్మెల్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇక్కడ మనకి నువ్వులు ఉన్నాయి కదా, నువ్వులు స్లో ఫ్లేమ్లో వేయించుకున్న వాసన ఎంత కమ్మగా ఉంటుందో నాకు తెలిసి అందరికీ తెలిసే ఉంటుంది. ఓకే, ఇక్కడ ఇలా తురిమి పెట్టేసుకున్న దాన్ని ఒక దాంట్లో వేసుకున్నాము. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు. నేను చాలా తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి నాకు ఒక చెంచా ఉప్పు సరిపోతుంది. కావాలంటే మనం టేస్ట్ చూసి తర్వాత వేసుకుందాం, ఓకేనా? నెక్స్ట్ పసుపు. సరే, నువ్వు స్టోరీ ఎలాగో మర్చిపోయినా అన్నావుగా, నేనే చెప్తాను స్టోరీని. అందరికీ తెలిసిన స్టోరీ అండి, కాకి కదా, అందరికీ తెలిసి ఉంటుంది. అది నేను మళ్ళీ చెప్పబోతున్నాను. అనగనగా ఒక ఊళ్ళో ఒక కాకి ఉంది సంహిత. అది రోజు కష్టపడి పని చేస్తూ ఉంటుంది. ఒకరోజు సడన్గా ఇలాగే సమ్మర్, సమ్మర్లో ఏమేస్తుంది?
దాహంగా ఉంటుంది.
దాహంగా ఉంటుంది. సో కాకి కూడా దాహం వేసింది. తిరిగింది తిరిగింది తిరిగింది, చాలా ప్లేసెస్ తిరిగింది, ఎక్కడ వాటర్ లేవు. మనం అంటే వాటర్ కావాలంటే బయట కొనేసుకుంటాం కదా షాప్స్లో, దానికి డబ్బులు ఉన్నాయా? మా డబ్బులు ఉన్నాయా కాకి? మాట్లాడటం వచ్చా? కావు కావు అంటే అర్థం అవుతుందా? ఎవరైనా నీళ్ళు ఇస్తారా? ఇవ్వరు కదా. సో వెతికింది వెతికింది, అందరి ఇల్లు ఎదురుకుంటా వెతికింది, ఎవరు వాటర్ పెట్టలేదు. ఓకేనా? బాల్కనీస్లో వాటర్ పెడతారు కదా బర్డ్స్కి.
చాలామంది అప్పుడు వాటర్ పెట్టలేదు. సో, పెట్టకపోతే తిరిగింది తిరిగింది. ఒక దగ్గర కుండ ఉంది. కుండ అందరింట్లో ఉంటుంది కదా! ఆ కుండలో ఆ! వావ్! వాటర్ దొరికింది. హమ్మయ్య! ప్రాణం లేచొస్తుంది ఇప్పుడు వాటర్ తాగితే. మనకెలా ఉంటది బాగా దాహం వేసిన తర్వాత వాటర్ తాగితే అలాగే అది కూడా అనుకుంది.
చాలా
తీరా చూస్తే ఆ కుండలో వాటర్ ఇంతే ఉన్నాయి. కుండేమో ఇంతుంది. వాటర్ కింద ఇంతే ఉన్నాయి. మూత పెడితే వాటర్ అందుతాయా? అందలేదు. ట్రై చేసి మూత పెట్టి ట్రై చేసింది అందట్లేదు. అదేమో పైనుంది, నీళ్ళేమో కిందున్నాయి. ఎంతసేపు ట్రై చేసినా అందుతుందేమిటి?
రాక్స్ వేస్తుంది అందులో.
ఆ! తర్వాత ఏం చేస్తుంది ఆలోచించింది. అబ్బా! ఎలాగా ఇప్పుడు అని ఏడ్చేలేదు.
ఉమ్.
ఏడవలేదు. సరే నా వల్ల కాదు అని చెప్పి వెళ్ళిపోలేదు. ట్రై చేసింది. పక్కన తనకొచ్చిన ఆలోచన ఏంటి? రాక్స్ ఉన్నాయి. ఇల్లు బిల్డ్ చేస్తున్నారు. సో, దానికి రాక్స్ ఇవన్నీ యూజ్ చేస్తారు కదా! రాక్స్ ఉన్నాయి. సరే ఈ ఐడియా ఏదో బావుంది అని చెప్పి రాక్స్‌లో ఆ రాక్స్ ఒక్కొక్కటి తీసుకొని అందులో వేయడం స్టార్ట్ చేసింది. ఆ పాట్‌లో వేయడం స్టార్ట్ చేసింది.
మూతితో తీసుకుని పాట్లో వేసింది,
యెస్. వేసి స్టార్ట్ చేసింది. నెమ్మ నెమ్మదిగా, నెమ్మ నెమ్మదిగా ఓ ఇరవై, ముప్పై, నలభై రాక్స్ ఏసింది. ఏయగానే ఏమైంది? వాటర్ క్వాంటిటీ ఇలా పైకొచ్చింది. పైకి రాగానే ఏం చేసింది?
తాగేసింది.
తాగేసింది హాయిగా. సో, హమ్మయ్య! ఇప్పుడు నాకు హ్యాపీగా ఉంది. ఇప్పుడు మనం పనిని కంటిన్యూ చేద్దాం. మన పనికి మనం వెళ్ళిపోదాం అనుకుంది. సో, ఇది స్టోరీ. దుబాయ్ రాజు గారు హాయ్ అండి. తిన్నామండి. మీరు తిన్నారా? ఏం తిన్నారు? బ్రేక్‌ఫాస్ట్ అయిందా? ఏంటి ఇవాళ స్పెషలు? లంచ్ స్పెషల్స్ ఏంటి? లంచ్ రెడీ అయిందా లేదా? మాతో ఆవకాయ ట్రై చేస్తున్నారా లేదా? ఖచ్చితంగా చెప్పండి. అయ్యో! మీరింకా తినలేదా అండి? ఆల్రెడీ టైమ్ టెన్ ఫిఫ్టీ అయిపోతుంది. ఓహ్! కాఫీ, టీ తాగారా? Very good. So, ఇంకా చాలు. మన మోరల్ తర్వాత చెప్పుకుందాము. దానికన్నా ముందు మన రెసిపీ కూడా ఇంపార్టెంటే కదా! అది ఇది రెండు కవర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ చెంచా దాకా పంచదార వేసుకుందాం. ఇది కూడా ఒకసారి కలిపేసుకుందాము. కాఫీ నైన్ నైన్టీన్కి అయిందా? ఓకే. ఓకే. కలిపి
వాళ్ళ టైం.
ఇప్పుడు ఇందులో కొంచెం ఆవపొడి. ఆల్రెడీ మనకి miriyalu కారం కన్నా ముందు ఘాటుగా ఉంటాయి. ఆహ్, ప్రతి దాంట్లో మన మిరియాల టేస్ట్ తెలుస్తూ ఉంటుంది ఘాటు. సో, అందుకే ఇంకా ఆవు పొడి కూడా కొంచెమే వేసుకుంటున్నాము, ఒక చెంచా. ఇందులో మనం ఏమేమి వేసుకున్నాం సంహిత? ఫస్ట్ ఏం వేసుకున్నాము?
ఫస్ట్ ఉప్పు వేసుకున్నాం, తర్వాత ఆ, కొంచెం పంచదార వేసుకున్నాం, ఆ తర్వాత ఆ, మిరియాల పొడి వేసుకున్నాం.
యాహ్! మిరియాల పొడి కాదది, ఆవపొడి.
ఆ,
పసుపు, ఆవపొడి అన్నీ ఈక్వల్‌గానే వేసేసుకున్నాము. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న నువ్వులు, ఇంకా మిరియాలు పౌడర్. ఒక హాఫ్ కప్ దాకా నువ్వులు తీసుకున్నాను. ఒక వన్ అండ్ హాఫ్ చెంచా miriyalu తీసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా కొంచెం వేసేసుకుందాము. చాలా బాగుంటుందండి కమ్మగా. అందరికీ నాకు తెలిసి నువ్వుల ఆవకాయ తెలిసే ఉంటుంది. తెలంగాణ ఫేమస్.
ఉప్పు ఆవకాయో ఏదో అంటారు దాన్ని. సేమ్ అదే మెథడ్, కానీ ఇక్కడ కారం బదులు మనం miriyalu వేసుకుంటున్నాం అంతే. పాతకాలంలో మనకి ఎలాగో కారం ఇవన్నీ లేవు, అప్పుడు అన్నీ మిరియాలే యూజ్ చేసేవారు, మంచి హై క్వాలిటీ miriyalu. నాకు తెలిసి తిరుపతిలో ఇప్పుడు కూడా మంచి హై క్వాలిటీ miriyalu దొరుకుతాయండి అటు సైడ్. అందుకే మనకి ప్రసాదం కూడా మంచి టేస్ట్ వస్తుంది, ప్లస్ స్వామివారి దయ. ఇది బాగా కలిపేసాం కదా. ఇప్పుడు మనం ఇది ఒక నిమిషం రెస్ట్ అవనిద్దాము. So moral of the story కూడా తెలుసుకోవాలి కదా. ఏంటంటే ఏదైనా సడన్ ప్రాబ్లం వచ్చినా, ఏదైనా ఆపద కానీ ప్రాబ్లం కానీ ఏదైనా సడన్ ఏమైనా వచ్చినా మనము దాన్ని ప్యానిక్ అవ్వకుండా కొంచెం తీరిగ్గా నెమ్మదిగా ఆలోచిస్తే ఖచ్చితంగా సొల్యూషన్స్ మన చుట్టుపక్కలే ఉంటాయి. అది ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయినా, మన కెరియర్ ప్రాబ్లమ్స్ అయినా, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయినా, ఏమైనా సరే మనం కొంచెం ప్రశాంతంగా ఆలోచిస్తే సొల్యూషన్ మన చుట్టూరానే ఉంటుంది. అంతేనా? ఉప్పు ఆవకాయ మాకు ఫేమస్. ఓకే ఓకే, మాకు పెద్దగా తెలియదండి, ఎలా చేస్తారో చెప్తే నెక్స్ట్ వీడియోలో నేను అది చేసి చూపించడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ రేపు మనం అల్లం వెల్లుల్లి ఆవకాయ చేసి చూపిద్దాం వాళ్ళకి, ఓకేనా? అల్లం వెల్లుల్లి అంటే జింజర్ గార్లిక్, అది కూడా తెలంగాణ ఫేమస్, ఓకేనా? అది మనం మళ్ళీ అగైన్ టూ మామిడికాయలతో చేసుకోబోతున్నాం.
అవును,
సో ఇంతే అండి, ఇదైతే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీనికి పోపు పెట్టేసుకుందాం. కానీ ఇది నేను మళ్ళీ రేపటి ఇప్పటి వీడియోస్ లాగే కొబ్బరి ఆవకాయ, పెసర ఆవకాయ లాగే ఇది కూడా రేపు మీకు చూపిస్తాను. టేస్ట్ ఇవన్నీ పర్ఫెక్ట్గా ఊరుతాయి. మరి కారం కారంగా తినేస్తావా ఊరకుండా? అయితే టేస్ట్ చూడు,
చాలా బాగుంది.
చాలా బాగుందా అప్పుడే? సో అదండి, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా జలుబు జ్వరం ఉన్నప్పుడు ఖచ్చితంగా టేస్ట్ బాగుంటుంది, టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు. ప్లస్ మనకి ఈ miriyalu ఉండడం వల్ల జలుబు ఇలాంటివన్నీ తగ్గుతాయి, ఆకలిని పెంచే కెపాసిటీ ఉంటుంది. ఆ కారానికి మనకి నోట్లో సెలైవా కానీ ఇలాంటివన్నీ ఎక్కువ ప్రొడ్యూస్ అవ్వడం వల్ల డైజెషన్ కెపాసిటీ కూడా ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో డైజెషన్ ప్రాబ్లం ఉన్నా ఎలా ఉన్నా ఖచ్చితంగా ట్రై చేయండి, మీరు ఖచ్చితంగా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ ఈ అత్త కోడలు ఫనీ యూట్యూబ్ సిరీస్ ఉంది కదా, అది కూడా చూడండి. మాకు కొత్త కొత్త ఆలోచన ఇవ్వండి, ఎలా అనిపించింది, ఇంకా ఫన్నీగా ఎలా చేయొచ్చు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మొన్న మాత్రం నాకు మీరు లైవ్లో చేసుకొని పెట్టా అన్నారు కదా రత్నారావు గారు, చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. ఒక అమ్మ అమ్మమ్మ అలా చెప్పినట్టు అనిపించింది నాకు, మా అమ్మమ్మ గారే ఇవన్నీ చేపిస్తున్నారా అన్నట్టు అనిపించింది. Thanks అండి, ఇలాగే మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాము. నిన్న మనం చెప్పాం కదా వీడియో చేస్తామని, అది ఎప్పుడు చేద్దామో వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా మన డ్రెస్సెస్ కలెక్షన్ వాటికి రెడీగా ఉంటారు కదా. ఫ్రైడే అలా చేద్దామా?
సరే.
ఫ్రైడే చేద్దాం. ఫ్రైడే చేయాలనుకుంటున్నాం అండి. జ్యువెలరీ కలెక్షన్ చేయమంటారా లేక డ్రెస్సెస్ కలెక్షన్ చేయమంటారా? మీరు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకు జ్యువెలరీ అన్న డ్రెస్సెస్ అన్న రెండు చాలా ఇష్టం. నాకే కాదు, నచ్చని ఎవరు ఉంటారు చెప్పండి, ప్రతి ఒక్కరికి ఇష్టమే. కానీ అది మనం తీసుకునే సెలక్షన్ కెపాసిటీలో ఉంటుంది. ఓకేనా అండి? ఇంకంతే, ఇవాళకైతే లైవ్ వీడియో అయిపోయినట్టే. నెక్స్ట్ ఇంకొక విషయం చెప్పాలి. మనకి ఎండలు బాగా ఉన్నాయి కదా, ఇందాక మనం పక్షులు చెప్పినట్టు నిజంగానే పక్షులకి దాహం వేస్తుంది కదా, వాటి కోసం అందరూ బయట కొంచెం చిన్న దాంట్లో ఏదైనా నీళ్లు పెడితే అవి ఎంజాయ్ చేస్తాయి. వాటికి నీళ్లు పెట్టడం వల్ల మనకు కూడా పుణ్యం వస్తుంది. మూగజీవులు కదండి, ఎవరు నోటితో చెప్పలేరు కదా. సో వాటి కోసం మనం బయట నీళ్ళు అందరూ పెడుతూనే ఉంటారు. ఇలా చిన్నపిల్లల చేత పెట్టించండి, వాళ్ళకి ఇంట్రాక్షన్ పెరుగుతుంది, ఒక మంచి యాక్టివిటీలా కూడా ఉంటుంది. వాటికి ఫుడ్ కానీ నీళ్లు కానీ పెట్టి ట్రై చేయించండి, చాలా హెల్త్కి మంచిది, మంచి పుణ్యం కూడా వస్తుంది. ఏమంటావు,
బాగుంది.
చేస్తావా?
చేస్తా.
అదే అండి, రేపు సంహిత చేత మంచి స్టోరీ చెప్పిస్తాను. ఇవాళ చెప్పను మర్చిపోయినాను కదా, రేపు తనే ఒక మంచి స్టోరీ చెప్తుంది. మీరు దానికి మోరల్ కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఐడియా ఎలా ఉందంటారు? రేపు కూడా ఇదే టైం టెన్ థర్టీకి వస్తామండి. రేపు అల్లం వెల్లుల్లి ఆవకాయ చేసుకోబోతున్నాము. ఇది ఎలాగో పెద్ద ఆవకాయ పెట్టుకుంటారు కాబట్టి అల్లం వెల్లుల్లి ఇది నేను రెండు కాయలతోనే చేస్తాను, కానీ మీకు క్వాంటిటీస్ మాత్రం కొంచెం పెద్ద క్వాంటిటీలో ఎంత క్వాంటిటీస్ వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది అన్నది మీతో నేను షేర్ చేసుకుంటాను. ఓకేనా అండి? Thank you. మా లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you very much. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కితే మేము చేసే కొత్త వీడియో షార్ట్ నోటిఫికేషన్ కానీ లైవ్ నోటిఫికేషన్ కానీ మీకు వస్తుంది. Bye bye.
Bye.